హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్న శనివారం నుంచి అక్కడక్కడ తీసిన వీడియో అండి ఇది. అయితే చూసేయండి. మొన్న శనివారం పొద్దున్నే టిఫిన్ చేసాను. టిఫిన్ చేసిన దగ్గర నుంచి తీసాను. పొద్దున్నే పాప తలస్నానం అవి చేయించేసి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించానండి. స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పని అయితే చేసుకున్నాను. చేసుకున్నాక ఇహ ఆదివారం ఆ పొద్దున్నేనండి వీడియో అది. ఆ రోజు అయితే సాంబార్ పెట్టాను శనివారం. కొంచెమే పెట్టాను, నేను ఒకదాన్నే కదా. నిన్న ఆదివారము ఇక పాప అయితే కిందటి వారము హల్వా చేసి తీసుకురమ్మంది.
హాయ్ అండి. పొద్దున్నే పాప దగ్గరికి వెళ్తాను కదండి, హల్వా చేశాను.
అయితే పాపకు పొద్దున్న పొద్దున్నే హల్వా చేసిన చేసేసి పెట్టాను, బాక్స్లో పెట్టేసి నేనైతే రెడీ అయ్యి టిఫిన్ చేసేసి మేమైతే బయలుదేరామండి.
ఇప్పుడే చేశాను. హల్వా చేసి బాక్స్లో పెట్టిస్తున్నాను. ఇంకా పాప దగ్గరికి వెళ్ళటానికి రెడీ అవ్వడమే.
నేను, చిన్న పాప, ఇంకో ఇంకో అమ్మాయి, వాళ్ళ పాప హాస్టలేనండి.
టిఫిన్ చేసి
మాకు దగ్గరలోనే ఉంటుంది ఆ హాస్టల్ కాడను. ఇక బయలుదేరేసి అయితే వెళ్ళాము నలుగురును. వెళ్ళాక వాళ్ళు అక్కడ అక్కడ దిగిపోయారు. అక్కడ దిగిపోయిన తర్వాత మేమేమో అయితే హాస్టల్కి లోపలికి వెళ్ళిపోతే పాపను పిలుచుకొచ్చాము. బయట గ్రౌండ్లో కూర్చున్నామండి. నిన్న ఫ్రెండ్షిప్ డే కదండి. ఆ తర్వాత ఏమో పాపకి అది హల్వా అది తినమని చెప్పాను, తిన్నది. వాళ్ళ చెల్లికి ఆమె తిన్నారు. తిన్న తర్వాత ఇక నేనైతే మళ్ళీ పాపని, చిన్న పాపని అక్కడే ఉంచి తాళం కప్ప అవి కొనుక్కురమ్మందండి. అంటే అక్కడ మొన్న తాళం అంట పాల్గొట్టేశారంట, పోయినది, మళ్ళీ తాళం కప్ప కొనుక్కురానంటే అక్కడ ఉంచి వెళ్ళి తాళం కప్ప కొనుక్కొచ్చి మళ్ళీ ఇచ్చానండి. స్నాక్స్ అయితే పట్టుకెళ్ళాము, అవి ఇచ్చేసి కాసేపు రెండు గంటలు ఉండి మళ్ళీ తల దువ్వి పాపకి అప్పుడైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక వచ్చేటప్పుడు కొద్దిగా పిల్ల స్కూల్ డ్రెస్సు అవి ఇవి తీసుకుని వచ్చాము. అయితే ఈరోజు సోమవారం కదండి. సోమవారం పొద్దున్నే లెగిసి మరి నా పని నేను ఇంట్లో పని డైలీ.
సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం మహాకాళేశ్వరం.